Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేను బాగున్నాను. ఈరోజు మనము రాయలసీమ స్టైల్లో చప్పిడి పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అత్తరాసలకి తినేకి
నేను ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకొని నానబెట్టుకున్నాను. కుక్కర్లో కొన్ని వాటర్ వేసుకొని ఈ కందిపప్పు కొంచెం సాల్ట్ వేసుకొని కడిగి టూ విజిల్స్ పెట్టుకుందాము. ఒకటి హై ఫ్లేమ్లో, ఒకటి లో ఫ్లేమ్లో. మీకు ఇంకా కావాలంటే ఇంకొక విజిల్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అంతే, ఉడికిపోతుంది పప్పు.
చప్పిడి పప్పు ఉడికింది. ఇప్పుడు తీసాం, విజిల్ అంతా పోయింది. చూడండి, వాటర్ అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసుకొని ఓన్లీ పప్పును మాత్రం రుద్దుకోవాలి. ఇలా వచ్చింది కదా, దీన్ని స్పూన్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి అంతే. ఈ చప్పిడి పప్పు అత్తరాసలకి సూపర్గా ఉంటుంది. చప్పిడి పప్పు అత్తరాసలు ప్లస్ నెయ్యి వేసుకొని తిన్నామనుకో సూపర్గా ఉంటుంది. చూడండి, స్మెల్లే డిఫరెంట్గా ఉంది. ఈ పప్పు నీళ్ళని మనము రసంలా కూడా పప్పు చారులాగా చేసుకోవచ్చు. మీకు లేదు అని అంటే మనము తిరువా తీసుకొని కూడా అన్నంలోకి తినచ్చు, చూ సూపర్గా ఉంటుంది. చూడండి, చప్పిడి పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతే, దీనికి పోపు వేయాల్సిన అవసరం ఏం లేదు. అంతే, ఇదే చప్పిడి పప్పు. అంతే, ఇది అత్తరాసాలకి వేసుకొని తినడం అంతే. చప్పిడి పప్పు రెడీ. దీన్ని అత్తరాసాలతో తినచ్చు. చప్పిడి పప్పు అత్తరాసాలు కాంబినేషన్ విత్ నెయ్యితో వేసుకొని తింటే కలుపుకొని సూపర్గా ఉంటుంది. ఎలా కలుపుకొని తినాలో కూడా నేను వీడియో పెడతాను, చూడండి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పప్పు నెయ్యి వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది చప్పిడి పప్పు విత్ అత్తరాసలు. మీరు కూడా ట్రై చేసి చూడండి.
చూడండి, ఈ అత్తరాసాల్ని మనం సంక్రాంతి పండుగ చేసుకుంటాం కదా, ఇలా చప్పిడి పప్పు చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.